Hello hi friends, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాల్టి ఈ వీడియోలో ప్రధానంగా ఫార్మర్స్ యొక్క రుణం అంటే రైతు భరోసా పేమెంట్ గురించి. సో నిన్న మనకి త్రీ ఎకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ టక్క టక్క టక్కమని ఆల్రెడీ పేమెంట్ క్రెడిట్ అయ్యాయి. అయితే కొంతమందికి ఆల్రెడీ పేమెంట్ క్రెడిట్ కాలేవు. మరి ఇవాళ అక్షరాల నాలుగు ఎకరాల రైతులకు అంటే ఎకరానికి ఆరు వేల చొప్పున ఏకంగా చూడండి అనేక ట్వంటీ ఫోర్ థౌజండ్ వరకు వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఓకే, సో మరి ఈ payment twenty thousand plus credit అయ్యేటువంటి ఛాన్స్ ఉంది. నిజంగా ఇవాళ ఫోర్ ఎకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి రైతులందరికీ ఈ రైతు భరోసా పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయా? ఒకవేళ అవుతే సాయంత్రం వరకు అవుతాయా, మధ్యాహ్నం ప్రాంతంలో క్రెడిట్ కాబోతున్నాయా? దీనికి సంబంధించి పర్టికులర్ చాలా మందికి నిన్న త్రీ ఎకర్స్ ఉన్న వాళ్ళకి కూడా కొంత స్వల్ప మొత్తంలో కొంత అంటే కొంతమందికి ఇంకా పడలేవు సార్ అని కొన్ని జిల్లాల నుంచి వ్యక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అందుకే ఇవాళ మరో ఎకరం ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళకి అంటే నాలుగు ఎకరాలు ఉన్నటువంటి రైతులకి వాళ్ళ ఎకరానికి ఆరు వేల చొప్పున పేమెంట్ క్రెడిట్ కాబోతున్నాయి. ఆ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఫోర్ ఎకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ ఇవాళ రైతు భరోసా పేమెంట్ క్రెడిట్ అవుతున్నాయి. ఇది నిజం. ఓకే, మీరు సాయంత్రం వరకు వేచి చూడండి, లేదా today or day after tomorrow కూడా మీరు వేచి చూడొచ్చు. మొత్తానికి మొత్తంలో పేమెంట్ అకౌంట్ లో నగదు ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున. సో మనకి ట్వెల్వ్ ప్లస్ ట్వెల్వ్ అంటే మనకి మొత్తానికి ట్వంటీ ఫోర్ థౌజండ్ ఏకంగా మీ అకౌంట్లో ఆల్రెడీ నగదు క్రెడిట్ కావడం జరిగింది. వన్స్ మీరు ఎస్ఎంఎస్ చెక్ చేసుకోవచ్చు. చాలా మందికి మెసేజ్ రా రావడం లేదు, అప్పుడే టెన్షన్ పడుతున్నారు. సో ఆండ్రాయిడ్ మొబైల్ ఉన్నటువంటి వాళ్ళేమో మొబైల్ అంటే బ్యాలెన్స్ ఫోన్ పేలో కావచ్చు, గూగుల్ పేలో కావచ్చు, పేటిఎంలో కావచ్చు, ఇలా చెక్ చేసుకున్నారు. ఏటీఎం ఉన్న వాళ్ళు దగ్గర ఉన్నటువంటి నియరెస్ట్ ప్రాంతాల్లో చెక్ చేసుకున్నారు. మిగతా వాళ్ళు మాత్రం వన్స్ బ్యాంక్ వెళ్ళి చెక్ చేసుకుంటే మీ డీటెయిల్స్ అన్ని మీకు చాలా తక్కువ మొత్తంలో అండ్ షార్ట్ కట్ లో ఫుల్ఫిల్ ఇన్ఫర్మేషన్ అందేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఫోర్ ఎకర్స్ ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళకి పేమెంట్ నూటికి వెయ్యి శాతం క్రెడిట్ అవుతుంది. దీనికి సంబంధించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ ని తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.